రైతన్నలకు నమస్కారం. నా పేరు శ్రవణ్ కుమార్. ఇప్పుడు ప్రస్తుతం మనం దోరకుంట గ్రామం, కోదాడ మండలం దగ్గర ఉన్నాం. ఇక్కడ రైతు మిత్రుడు వచ్చేసి పసుపులేటి చంటి గారు మన అప్సా ఎయిటీని వాడడం జరిగింది. తను వాడిన ఫలితాన్ని ఇప్పుడు ఈ వీడియో రూపంలో మనం తెలుసుకుందామండి. ఇక్కడ మీరు చూస్తున్న పంట వచ్చేసి ఇప్పుడు అప్సా ఎయిటీ వాడింది. ఇక్కడ పక్కన ఇదే రోజున పెట్టిన ఈ వరి పంట కూడా ఇక్కడ పక్కన ఉంది. మనకి ఇక్కడ మీరు క్లియర్ గ్రహించవచ్చు. ఇది వాడని వరి మడి, ఇది వాడినది. ఇక్కడ పక్కన కూడా ఇది అప్సా ఎయిటీ వాడనిది ఉంది. అయితే దీనికి దీనికి మధ్యలో తేడా ఇక్కడ మీరు ఒకసారి చూడండి. ఒకసారి కొంచెం ముందుకు రండి. ఇదేమో మంచిగా గ్రీనిష్గా ఉంది, మంచిగా గ్రీనిష్గా ఉంది. ఇదేమో కొంచెం కొంచెం పచ్చ పచ్చగా ఉంది. ఓకేనా, ఇక్కడ క్లియర్ గ్రహించండి. ఇప్పుడు రైతు మాటల్లోనే మనం కనుక్కుందాం. చంటి గారు, ఇప్పుడు మీరు ఎప్పటి నుండి వాడుతున్నారండి అప్సా ఎయిటీ?
గత రెండు సంవత్సరాల నుంచి వాడుతున్నాం సార్.
ఓకే ఓకే. మరి ఇప్పుడు మీరు రెండు సంవత్సరాల నుంచి వాడుతున్న క్రమంలో మీరు ఏం తేడా గ్రహించారు?
దీన్ని వాడుతున్న కొద్దీ పిలక అధిక పిలకలు, నెక్స్ట్ పాలు వచ్చేసి గ్రోతింగ్ మంచిగా వస్తుంది.
ఓకే.
నెక్స్ట్ మందులు తగ్గించటం, పెట్టుబడి తగ్గించి మనకి మంచిగా ఫలితాన్ని ఇస్తుంది.
తక్కువ మందులే వాడుతున్నారా?
భూమి కూడా గుల్ల కాకుండా మంచిగా చేస్తుంది.
అంటే గుల్ల స్వభావం ఉండేటట్టు చేస్తుంది.
అవును.
ఓకే ఓకే. అంటే ఇప్పుడు మీరు అంతకుముందు ఎంత మందులు వాడేది? అంటే మీరు వాడిన ప్రతి మందులలో కలిపి వాడేదా మీరు?
పత్తి మందులో దీన్ని కలిపి ఒక వంద గ్రాముల మూతతో వాడి మంచిగా ఎకరాన్ని
ఓకే. ఎకరానికి నూట అరవై నుంచి రెండు వందల ఎంఎల్ కలిపి వాడేవారా? Okay okay. అయితే ఇక్కడ మరి ఒకసారి మనం మరి మీరు స్ప్రే మందులలో కూడా వాడినరా ఇంతకుముందు?
స్ప్రే మందులలో, కలుపు మందులలో వాడితే కలుపు కూడా మొత్తం చనిపోయింది, గడ్డి లేకుండా మంచిగా.
గడ్డి లేదు. స్ప్రే మందులు మంచిగా పట్టుకుంటున్నాయా? Okay okay okay. మరి ఎలా ఉందో ఒకసారి చూద్దాం. ఒకసారి పిలక శాతం ఎలా ఉంది, మరి పక్కన వాళ్ళ దానికి మన దానికి తేడా ఏంటిది ఒకసారి మీరు మాకు క్లియర్గా చూపించండి, చూద్దాం.
చూడండి సార్, సూపర్ ఉంది.
ఓకే, ఒకసారి పిలకలు లెక్క పెట్టండి అండి.
ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి, ముప్పై రెండు, ముప్పై మూడు, ముప్పై నాలుగు, ముప్పై ఐదు, ముప్పై ఆరు, ముప్పై ఏడు.
ఒకసారి పీకండి దాన్ని, పీకేసేయండి దాన్ని కంప్లీట్గా. చెప్తా మళ్ళీ పెడదురు కానీ. నీళ్ళల్లో మట్టి పోయేటట్టు కొంచెం అటు ఇటు. ఇటు సైడ్ నుంచి ఒకటి కూడా పీకేసి ఒకటి పీకు. ఇది వాడండి, ఇది కూడా పీకు. ఒకసారి పీకు, అది కూడా ఏదైనా ఒకటి పీకు. అసలు చూడండి, అసలు పీకడానికి కూడా రావట్లేదు. అంటే భూమి చాలా గట్టిగా ఉంది. ఇది పక్కన వాళ్ళది. మట్టి ఎంత పోయింది, మట్టి ఎంత పోయింది చూడండి. ఇదేమో ఇటు ఇటు ఈ చేయిలో పట్టుకున్నది వచ్చేసి చూపెట్టండి ఇట్లా ముందుకి.
ఇది వా అప్సా ఎయిటీ వాడిన పొలం, ఇది వాడనది.
వాడనిది ఒకసారి క్లియర్గా చూడండి మిత్రులారా, అర్థమవుతుంది కదా. ఒకసారి దీని పిలకలు కూడా లెక్క పెట్టండి దాంట్లో వేసేసి. ఇప్పుడు ఎన్ని పిలకలు వచ్చింది?
నలభై వచ్చింది.
నలభై. ఓకే ఓకే ఓకే, ఇది లెక్క పెట్టండి.
ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై ఎనిమిది.
ఇరవై ఎనిమిదా? ఒకసారి మళ్ళీ ఇది పట్టుకోండి. అట్లా పట్టుకోండి కొంచెం, ఇది ఇది సమానంగా అట్లా అట్లా అట్లా. ఓకే, అదండి ఇక్కడ తేడా గ్రహించారు కదా మీరు. అయితే మిత్రులారా ఒకసారి చూడండి, ఇక్కడ ఈ స్టెప్ మన చంటి గారి పొలం, ఇదేమో వాళ్ళ పక్కన ఉన్న వాళ్ళ పొలం. మళ్ళీ అవతల స్టెప్ వచ్చేసి మళ్ళీ చంటి గారిదే ఉంది. ఆ ఆ స్టెప్ కూడా మనం ఇక్కడ చూద్దాం ఇప్పుడు. ఒకసారి వెళ్దాం పద. చూడండి ఒకసారి, ఇదంతా చాలా పలసగా ఉంది, పిలక శాతం ఎక్కువ ఎక్కువ లేదు.
ఇందులో అయితే చూడండి, బాగా పలసగా ఉంది. పిలక శాతం చూడు, మరి ఇది చూడు ఎంత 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 పలసగా ఉందో చూడండి, ఎంత ఎంత పలసగా ఉందో చూడండి, ఎంత పలసగా ఉందో చూడండి చూడండి.
చాలా చాలా పలసగా ఉంది. మళ్ళీ అప్పుడే ఇంత పలసగానే మళ్ళీ వీనడం కూడా జరుగుతుంది.
ఇక చూడండి మిత్రులారా, ఇది ఇంతకుముందు మనం చూపెట్టిన బిట్ ఇది. మళ్ళీ ఇది ఇక్కడ సెకండ్ బిట్ వచ్చేసి మళ్ళీ చంటి గారిది ఇది. ఒకసారి చంటి గారు ఇది కూడా కొంచెం వరి పక్కకని ఇట్లా చూపించండి. పీకుతారా ఒకసారి? ఒకసారి పీకండి, లేకపోతే ఒకటి
అసలు
చూద్దాం. చూడండి ఎంత క్లియర్గా ఉందో, గ్రీనిష్గా ఉంది, చాలా చక్కగా ఉంది. ఇది మాత్రం కొంచెం ఎర్ర ఎర్రగా ఉంది, క్లియర్గా చూడొచ్చు మీరు. ఓకేనా? మళ్ళీ అవతల స్టెప్ వచ్చేసి మళ్ళీ ఇంకో స్టెప్ అది వేరే వాళ్ళది, అవతల మళ్ళీ చంటి గారిదే. అంటే ఇక్కడ అప్సా ఎయిటీ వాడినది ఎట్లా, వాడినది ఎంత మంచిగా ఉంది, ఆ వాడనిది ఎంత తేడా ఉంది అనేది ఇక్కడ మీరు క్లియర్గా చూస్తున్నారు. సో మిత్రులారా, ఇప్పుడు మన రైతు మిత్రుడు చంటి గారి అభిప్రాయాన్ని మీరు చూశారు. మీకు ఎవరికైనా కావాలనుకుంటే ఇప్పటికైనా దీని గురించి ప్రాపర్గా తెలుసుకొని అండర్స్టాండ్ చేసుకొని వాడే ప్రయత్నం చేయండి. అప్సా ఎయిటీ అనేది ఆర్గానిక్ ప్రొడక్ట్. బయట కల్తీ ప్రొడక్ట్స్ కూడా వస్తున్నాయి. అలా కాకుండా ఇది ఆమ్వే కంపెనీ ద్వారా మాత్రం తీసుకున్నట్లయితే మీకు ఒరిజినల్ ప్రొడక్ట్ దొరికే అవకాశం ఉంటుంది. కల్తీ ప్రొడక్ట్లు వాడి నష్టపోవద్దు. ఆమ్వే గుర్తించిన డిస్ట్రిబ్యూటర్ మరియు ఆమ్వే కంపెనీకి సంబంధించిన స్టోర్స్ ద్వారా తీసుకునే ప్రయత్నం ఉంటే చేయండి. ఓకేనా? ఇదండి ఇది మన ఈ అప్సా ఎయిటీ వాడిన ఈ రైతు మిత్రుని యొక్క అభిప్రాయం. ఇక్కడ మనకు మనతో పాటు పురుషోత్తం గారు కూడా ఉన్నారు. తనకు ఈ అప్సా ఎయిటీని పరిచయం చేశారు చంటి గారికి. ఇది ఈరోజు మన ఈ వీడియో అండి. Thank you.